వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు హిందూపురు విజయనగర్ కాలనీలో బాలరంగయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఇక్కడికి నేను విజిట్కి వచ్చినానండి మొదటిసారి. ఈ తూర్పులో రోడ్డు ఉన్న స్థలము. దీనికి లోపాలు ఏమున్నాయంటే తూర్పు ఆగ్నేయము మూతయింది, రెండు ఆగ్నేయాలు కలిపి టాయిలెట్ కట్టినారు. ఆగ్నేయం మూతయి ఆగ్నేయం పెరిగిందండి. కాంపౌండ్ని ఇంటిని కలుపుకొని ఒక టాయిలెట్ కట్టినారు. ఇక్కడ వచ్చేసి ఉత్తర వాయువ్యంలో మెట్లు బాల్కనీ దాటి బయటకు వచ్చినాయి చూడండి. ఒక వరుసకి బాల్కనీ ఉంది, ఇంకో వరుసకు బాల్కనీ లేదు. రెండు వాయువ్యాలు కలిపి మెట్లు వేసినారు. ఈ మెట్లు తీసామని చెప్పినాను, అక్కడ టాయిలెట్ తీసామని చెప్పినాను. అంటే తూర్పు ఆగ్నేయము, తూర్పు ఈశాన్యము, ఇది వచ్చేసి ఉత్తరము, ఈశాన్యము, వాయువ్యము. ఇదంతా ఖాళీ వచ్చే విధంగా మెట్లు దగ్గరకు వేసుకొనేసి ఆ మెట్ల పార్క్ వచ్చేసి సీట్లు వేయమని చెప్పి చెప్పినాను. అంటే ఆ మెట్ల తర్వాత ఖాళీ స్థలం రావాలండి. ఇది ఇదంతా ఎల్షేప్ ఖాళీ వచ్చి ఇప్పుడు ఉత్తరంలో వేరే వాళ్ళ ఇల్లు ఉన్నప్పుడు ఇది ఉత్తరానికి బరువు అవుతుంది. దానికి ఈ ఇంటికి సపరేట్ కాంపౌండ్ కట్టుకోవాలన్నమాట. మెట్లు తీసి దగ్గరికి వేసి సీట్లు వేసుకొనేసి ఉత్తరం వాయువ్యం ఖాళీ వచ్చే విధంగా ఉత్తర వాయువ్యము, ఉత్తరంలో కాంపౌండ్ మనదంటూ ఈ ఇంటికంటూ సపరేట్ కాంపౌండ్ రావాలా. ఇదంతా చెప్పినాను. సోమవారం నుంచి ఆల్టరేషన్ చేస్తామన్నారు. ఓకే అండి, thank you.